రాష్ట్ర గవర్నర్ గారిని కర్నూలు జిల్లా ysrcp ఎమ్మెల్సీలు మరియు ఎమ్మెల్యేలు కలవడం జరిగింది. రాష్ట్రంలో మరి ముఖ్యంగా జిల్లాలో ఉన్న శాంతి భద్రతల పరిస్థితిపై వివరించడం జరిగింది. ఈరోజు మనం గమనించినట్లయితే దాదాపు మూడు సంవత్సరాలుగా లెక్క చూసినట్లయితే ఇంచుమించు మూడు వందల హత్యలు జరిగి ఉన్నాయి ఇక్కడ కర్నూలు జిల్లాలో. అంటే అన్ని హత్యలు కలిపి, అన్ని రకాల హత్యలు కలిపి మూడు వందలు జరిగి ఉన్నాయని చెప్పి ఈరోజు మరి లెక్కలు తేలుతూ ఉన్నాయి. ఒక వారంలోనే మీరు గమనించండి, పత్తికొండలో మన ysrcp ఇన్ఛార్జ్ cherukulapadu narayana reddy గారితో పాటు సాంబశివుడు గారు, అదేవిధంగా అంతకుముందు కొద్ది రోజుల ముందరనే ఆళ్లగడ్డలో ఇద్దరు, అంతకుముందు కొద్ది రోజుల ముందరనే డోన్లో నట్టి నడిన సెంటర్లో దాదాపు ముగ్గురు నలుగురు ఇంచుమించు చనిపోయే పరిస్థితులు అక్కడ. అంతకుముందు అక్కడ ప్రకాశం జిల్లా అద్దంకిలో మీరు గమనించినట్లయితే ఎక్కడైనా కానీ విచ్చలు విడిగా హత్యలు జరుగుతూ ఉన్నాయి. అంటే శాంతి భద్రతల పరిస్థితి ఏమైనట్లు అని. దీనికంతా మూలం మీరు గమనించినట్లయితే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు నెలలో కలెక్టర్ల ఎస్పీల కాన్ఫరెన్స్ పెట్టి కలెక్టర్ల ఎస్పీల కాన్ఫరెన్స్లో ఓపెన్గా చెప్పడం జరిగింది. ఏమని, మీరందరూ కూడా అధికారులు, మీరు శాశ్వతంగా నాతో ఉండేవాళ్ళు కాదు, నా పార్టీ నా పార్టీ కార్యకర్తలందరూ కూడా నాతో శాశ్వతంగా ఉండేవాళ్ళు, కాబట్టి వాళ్ళందరినీ కూడా మీరు కలుపుకొని మీరు పరిపాలన చేయాలి, మా వాళ్ళు ఏం చెప్తే అది చేస్తూ వాళ్ళకు అనుగుణంగా మీరు పరిపాలన చేయాలని చెప్పి ఎస్పీలకు కలెక్టర్లకు కాన్ఫరెన్స్లో ఓపెన్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు English media Times of India హిందూలో ఆశ్చర్యపోయి రాసినారనమాట, ఇటువంటి రివ్యూ ఎక్కడన్నా జరిగిందా ఇంతవరకు అనేసి. ఈరోజు దాని రిజల్ట్ మనం గమనిస్తూ ఉండాము. ఆల్మోస్ట్ మనకు ఒక కారు అద్దం కదా పగిలేదానికి రెడీ అయ్యి ఒక్క నిమిషం ఇట్లా పగులితే ముక్కలు ముక్కలు రాలేటట్లు శాంతి భద్రతల పరిస్థితి ఈరోజు. ఎందుకంటే ప్రతి ఒక్క విషయంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రతి ఒక్క విషయంలో సామాన్య మానవ జీవితంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఒక వ్యక్తి ఊర్లో పోలీస్ స్టేషన్కు పోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అక్కడ జన్మభూమి కమిటీ మెంబర్లు, అక్కడ స్థానికులు, లీడర్ల పర్మిషన్ లేని కేసు కూడా యాక్సెప్ట్ చేయడం లేదు. ఒకవేళ కేసు అంటూ యాక్సెప్ట్ చేస్తే అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళే సలహా ఇస్తున్నారు కౌంటర్ కేసు ఎక్కడ పెట్టాలని చెప్పేసి. ఈరోజు సామాన్య మానవుడు ఎవరైనా కానీ ఒక ఇండ్లు రావాలంటే తెలుగుదేశం కమిటీ, జన్మభూమి కమిటీ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. సో ఇటుకలు ఇసుకలు తోలుకోవాలంటే కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ పర్మిషన్ తీసుకునే పరిస్థితి ఒకే ఒకటి మిగిలింది. పెళ్లిళ్ళు చేసుకోవాలంటే వాళ్ళ పర్మిషన్ తీసుకొని పెళ్లి చూపులకు పోయేది ఒక్కటి మిగిలిందని చెప్పి ఈరోజు మేము తెలియపరుస్తూ ఉన్నాం. అంత దారుణమైన పరిస్థితులు ఈరోజు పరిపాలన జరుగుతుంది. ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటే వాళ్ళు ఒకటే అనుకుంటున్నారు, ఈ అధికారాన్ని అడ్డు పెట్టుకొని విపరీతమైన ధనము సంపాదించి తద్వారానే మరి రాజకీయం చేయగలగం, అధికారంలోకి రాగలగం తప్ప మరి ప్రజాస్వామ్య పద్ధతుల్లో అయితే అసలు రాజకీయం చేయలేము, అధికారంలోకి రాలేమని చెప్పి ఈరోజు వాళ్ళు నమ్ముతూ ఉన్నట్లు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం telugu global ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.